Welcome to Aadam news. ఈరోజు ముఖ్యాంశాలు. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై పెట్టిన క్రిమినల్ కేసులు ఉపసంహరించుకోవాలని ఏపీయూడబ్ల్యూజే చిన్న మధ్య తరహా పత్రికల సంఘం ఎన్టీఆర్ జిల్లా రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేసిన యూనియన్ నాయకులు. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి మరో ఆరుగురు పాత్రికేయులపై క్రిమినల్ కేసులు బనాయించడాన్ని ఏపీయూడబ్ల్యూజే, సామ్నా తీవ్రంగా ఖండించాయి. సాక్షి ఎడిటర్ పాత్రికేయులపై పెట్టిన కేసులు తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశాయి. ఈ మేరకు శుక్రవారం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో డిఆర్ఓ ఎం లక్ష్మీ నరసింహను కలిసి వినతి పత్రం అందజేశారు. ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎస్కే బాబు, చిన్న మధ్య తరహా పత్రికల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నల్లి ధర్మారావు, ప్రధాన కార్యదర్శి పీచ్ రమణారెడ్డి, ఏపీయూడబ్ల్యూజే అర్బన్ శాఖ కార్యదర్శి దారం వెంకటేశ్వరరావు, ఉపాధ్యక్షులు ఎం మురళీకృష్ణ, executive member G Raghuram, senior నాయకులు G Ramarao, BV Srinivas, press club కోశాధికారి సయ్యద్ మహమ్మద్ హుసేన్, జీవన్ కుమార్, అబ్దుల్ ఖదీర్, ఆదం న్యూస్ ఛానల్ సీఈఓ, మరికొంతమంది విలేకరులు డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. అనంతరం డిఆర్ఓ కార్యాలయంలో ఎదుట బైఠాయించి నినాదాలు చేశారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, క్రిమినల్ కేసులు ఎత్తివేయాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం సామ్నా రాష్ట్ర అధ్యక్షుడు పల్లి ధర్మారావు మీడియాతో మాట్లాడారు. సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి మరో ఆరుగురు పాత్రికేయులపై కేసులు నమోదు చేయడాన్ని ఖండించారు. ఇది రాజకీయ కక్ష సాధింపులో భాగమేనని తాము భావిస్తున్నామని, ఎడిటర్లపై కేసులు నమోదు చేయడం ఇది కొత్తేమీ కాదని, గతంలో ఎడిటర్గా పనిచేసిన వరైల్లి మురళీపై కేసు నమోదు చేశారన్నారు. రాజ్యాంగం భారతీయులకు పవిత్రమైందన్నారు. దానికి ఏ వ్యవస్థలు అతీతం కాదన్నారు. జర్నలిజంలో వార్త రాయడం విలేకరి ప్రాథమిక ధర్మమని, విలేకరి వార్త రాస్తే ఎడిటర్పై కేసు నమోదు చేయడం సరికాదని అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం, కక్ష సాధింపుల కోసమో ఎడిటర్పై కేసు పెట్టడం, ఇతర ఎడిటర్పై కేసులు ఎందుకు నమోదవడం లేదని ప్రశ్నించారు. మీ చూపు ధోరణి వేరుగా ఉందన్నారు. రాజ్యాంగ విలువలను, ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం లేదన్న సందేశం సమాజంలోకి వెళుతోందన్నారు. ఇది మంచి పద్ధతి కాదన్నారు. ప్రభుత్వాలు శాశ్వతం కాదని, 10 ఏళ్లు 5 ఏళ్లకు మారుతూ ఉంటాయన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్న మీడియా వ్యవస్థను మీరు గౌరవించడం లేదని అన్నారు. వాటిని గౌరవించడం ద్వారా అధికారంలో ఉన్న వారి హృదయ సంస్కారం, జ్ఞాన సంస్కారం తెలుస్తుందన్నారు. కేసులు ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదన్నారు. తక్షణమే ఎడిటర్ పాత్రికేయులపై పెట్టిన కేసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. కేసు ఉపసంహరించుకోకుంటే అధికారంలో ఉన్న వారి విలువ పెరుగుతుందన్నారు. కేసు ఉపసంహరించుకుంటే అధికారంలో ఉన్న వారి విలువ పెరుగుతుందన్నారు. విత్డ్రా చేసుకోకపోతే మా పోరాటాలు కొనసాగుతాయన్నారు. మాకు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, న్యాయస్థానాలు ఉన్నాయన్నారు. మీ పోలీసులు ఏ ఏ వ్యాఖ్యలు చేశారో అవన్నీ కూడా ఉన్నాయన్నారు. అనంతరం ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యులు ఎస్ బాబు మాట్లాడుతూ, ఎడిటర్పై బనాయించిన కేసు అక్రమం, దానిని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై కేసులు బనాయిస్తే తమ యూనియన్ స్పందిస్తుందని, కేసులను ఖండిస్తుందన్నారు. సిహెచ్ రమణారెడ్డి మాట్లాడుతూ ఎడిటర్పై కేసు అప్రజాస్వామికమని అన్నారు. పాత్రికేయులపై కేసులు బనాయిస్తే సామ్నా పోరాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.